T S double నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుషాయిగూడ పరిధిలోని జమ్మిగడ్డ శ్రీ విరాట్ నగర్ కాలనీ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా నమిలే మహేష్ వరుసగా రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కాలనీ సంక్షేమం కోసం ఆయన చేస్తున్న కృషిని గుర్తించిన సభ్యులందరూ ఏకగ్రీవంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. గడిచిన రెండు సంవత్సరాలుగా కాలనీలోని సమస్యల పరిష్కారానికి, మౌలిక వసతుల కల్పనకు మహేష్ అహర్నిశలు శ్రమించాలని శ్రమించారని కాలనీ వాసులు కొనియాడారు. ఆయన నాయకత్వంతో కాలనీ ఎంతో అభివృద్ధి చెందిందని, అందుకే మళ్లీ ఆయనకే బాధ్యతలు అప్పగించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ కార్పొరేటర్ ప్రజ్జూరి పావని మైపాల్ రెడ్డి నూతన అధ్యక్షుడిగా శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నిబద్ధత కలిగిన వ్యక్తులకు కాలనీ అధ్యక్షులుగా ఉండడం వల్ల ప్రజలకు ప్రభుత్వం నుండి వచ్చే సదుపాయాలు వేగంగా అందుతాయని అన్నారు. మహేష్ భవిష్యత్తులో కూడా ఇదే ఉత్సాహంతో కాలనీ అభివృద్ధికి తోడ్పడతారని ఆకాంక్షించారు. తనపై నమ్మకంతో రెండోసారి బాధ్యతలు అప్పగించిన కాలనీ వాసులందరికీ నమిలే మహేష్ కృతజ్ఞతలు తెలిపారు. అందరి సహకారంతో విరాట్ నగర్ కాలనీని ఆదర్శ కాలనీగా తీర్చిదిద్దుతానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాలనీ కమిటీ సభ్యులు మరియు పెద్ద సంఖ్యలో కాలనీ వాసులు పాల్గొన్నారు.
కాలనీ జమ్మిగడ్డ ప్రాంతంలో ఉంది. ఈ కాలనీకి ఏకగ్రీవంగా ఈరోజు ప్రెసిడెంట్గా ఎన్నుకున్న మహేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు. వారితో పాటు వారి కమిటీ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ప్రతి విషయంలో కూడా మీకు అండదండగా ఉంటూ, మీ వెన్నంటే ఉంటూ, మీతో పాటుగా నడుస్తానని, అలాగే మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా నేను మీతో ఒక కుటుంబ సభ్యురాలుగా ఉంటూ మిమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా చూసుకునే బాధ్యతగా నేను వ్యవహరిస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ఒకవేళ నాకు ఏమైనా అవకాశం వస్తే మీ అందరూ కూడా సపోర్ట్ చేసి మీరు ఆశీర్వది మా ఎల్లమ్మ తల్లి సాక్షిగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.